నమస్కారం జిఎస్కే సెవెంటీ ఫైవ్ టీవీ న్యూస్ కి స్వాగతం హనుమకొండ జిల్లా పరకాల సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ అధికారుల దాడుల్లో సబ్ రిజిస్టర్ సునీత ప్రైవేట్ డాక్యుమెంటల్ ఆపరేటర్ బి నరేష్ గిఫ్ట్ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కోసం శ్రీనివాస్ అనే వ్యక్తి సంప్రదించగా డబ్బులు డిమాండ్ చేయడంతో శ్రీనివాస్ ఏసీబీ అధికారులను ఆశ్రయించడంతో ఎనభై వేల రూపాయల నగదు ఇస్తుండగా సబ్ రిజిస్టర్ తో పాటు ప్రైవేట్ ఆపరేటర్ పట్టుకున్న ఏసీబీ అధికారులు अम्मा okay. ना okay. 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 ప్లాట్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు బాగాలని చేసి మాకు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు దాని కొరకై మేము ఇక్కడ నరేష్ కాంటాక్ట్ అని అంటున్నాము నరేష్ వచ్చేసి వచ్చాడు మేడం వచ్చేసి కంపల్సరీ ప్రాడక్ట్ డిమాండ్ చేశారు మేడం మా పరిస్థితి బాగాలేదు నేనే డిఫెంట్ చేసుకుంటున్నాను అడిగాము మేడం కన్విన్స్ కాదు మాకు ఇబ్బంది తిరిగి తిరిగి వచ్చేసి కాంట్రాక్ట్ అయ్యారు మీడియా అందరికీ నమస్కారం సీతారాంపూర్ గ్రామానికి చెందిన లడే రాజేశ్వరరావు వారి వారి ఇరువురు దంపతులు వారి కుమారులైనటువంటి శ్రీనివాస్ మరియు శ్రీకాంత్లకు వారికి ఉన్నటువంటి భూమిని రెండు భాగాలుగా చేసి ఇద్దరు కొడుకులకు సమానంగా పంచుట కొరకు గిఫ్ట్ రిజిస్ట్రేషన్ కొరకు పరకాల సబ్ రిజిస్టర్ ఆఫీస్కి జూలై మొదటి వారంలో వచ్చారు స్లాట్ బుక్ చేసుకున్నారు తర్వాత రిజిస్ట్రేషన్ గురించి రాగా ఇక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్ రైటర్ బొట్ల నరేష్ ఎస్ఆర్ఓ గారిని కల్పించాడు ఎస్ఆర్ఓ గారు అవి నాలుగు భాగాలుగా రిజిస్టర్ చేయుట కొరకు ఒక భాగానికి ఇరవై వేల చొప్పున టోటల్గా ఎనభై వేల రూపాయలు డిమాండ్ చేసిండ్రు ఆ డిమాండ్ చేసినటువంటి అమౌంట్ శ్రీనివాస్ మరియు శ్రీకాంత్లకు ఇష్టం లేక శ్రీనివాస్ గారు మా దగ్గరకు వచ్చి ఇరవై రెండవ తారీఖు నాడు కంప్లైంట్ చేసినాడు అయితే వారు డిమాండ్ చేసిన ప్రకారంగా ఈరోజు స్లాట్ బుక్ అయినందున ఈరోజు రిజిస్ట్రేషన్ చేసి డబ్బులు తీసుకొని చూడగా మేము ఈ బొట్ల నరేష్ని పట్టుకున్నాము అలాగే అతన్ని విచారించగా సునీత ఎస్ఆర్ఓ గారు సూచనల మేరకే నేను తీసుకున్నా అన్నట్లుగా అతను వివరించాడు అలాగే సునీత గారి దగ్గరికి కూడా ఈ నరేష్ని తీసుకుని వెళ్ళి కన్ఫ్రెంటేషన్ చేయగా అతను తీసుకున్నట్లుగా ఆమె కూడా ఒప్పుకుంది ఈ ఎనభై వేల రూపాయలను బొట్ల నరేష్ గారి వద్ద నుంచి మేము రికవరీ చేసినాము వీరి ఇరువురిని కూడా మేము అరెస్ట్ చేసి రేపు ఏసీబీ కోర్టు వరంగల్లో ప్రొడ్యూస్ చేస్తాము అలాగే అందరికీ విజ్ఞప్తి ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా కూడా మీ పని గురించి లంచం డిమాండ్ చేస్తే మా టోల్ ఫ్రీ నంబర్ వన్ కాల్ చేయాలని మనవి